నూరుడు. ఇప్పుడు ఏం సంచుల బియ్యం తీసి
అప్పట్లో పత్తి పండించేటోళ్ళ?
లేదు.
లేదా?
జొన్న కోతలు.
జొన్న కోతనా? ఆహా. మీరు అప్పట్లో జొన్నలే తినలేదా? జొన్నలు అన్నం, జొన్న అన్నము.
ఇప్పుడే వాళ్ళు తింటారుగా.
ఇప్పుడు వాళ్ళు తింటారు జొన్న.
రాగి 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 జావా, రాగి పిండి అయ్యి.
మా అటుకులు అటు మంచి మనకి రాగులు వండలేదు కానీ ఇప్పుడు గటక పోయిలో తిన్నాడంటే ఇలా ఎట్లా దొరకదు.
నిజంగానే గట్కన్నంలా పప్పు చారు వేసుకొని తింటే మంచిగా ఉంటది.
మంచిగా ఉంటుంది.
అటుకులు బుక్కుతే దాడిదొప్పలప్పుడు అటుకులు
మా అయ్య దండి అటుకులు పెట్టేది అదే బలం. ఇప్పుడు ఇన్ని రోగాలు వచ్చినాయి కానీ
ఏ అట్టే.
కాక పెండ పెండ పిడికేలు వేసి కనకం వేసి అటుకులు కాపుకుంటే జొన్న అటుకులు అదేంది
అందులో పెట్టి ఇట్లా ఇట్లా కొట్టుకుంటూ ఊత కొట్టినారు. ఇటు కొడితే అట్లా పెట్టా మా అయ్య కొట్టి
బట్టలు పెట్టి ఊసబెట్టా వేయించుకోట కానీ
ఇలా పిడికల్లో పెట్టి అత్త ఇట్లా ఇట్లా కొట్టకపోవునా.
చక్కర రా ఇక బండ మీద కూడా రాకుదురు.
ఇది మేము బండ మీద రాస్తే మా ఏమో ఏందవా అని ఇట్లా కొట్టించేది మా గిరగిర. ఇంటికి తెచ్చుకొని ఏమో మంచిగా సంచిలో పెట్టి కొట్టుకొని ఊత కొట్టి వేయించుకొని
మా అన్న అయితే మగ్రాస కాదంటే నేను మా ఆయన పోతే
మా బా బతుకున్నప్పుడు ఒకసారి మాకు మా చేసి ఇచ్చిండు జొన్నలు కాల్చి.
ఇది పన్నదా అన్న.
పన్నదే.
ఇప్పుడు ఎవరు అసిద పెళ్ళి అలా అన్నదా?
అలా అన్నది ఎల్లుండి బర్త్డే కదా.
ఎల్లుండి అన్నది బొడ్డు చేసింది.
భర్తకి బియ్యం చేసి పెట్టరా?
మేకను కొత్తాంది.
పోసమ్మ కాడ.
పోచమ్మ కాడ రెడీగా అందరు.
అయిపోయింది అత్తమ్మ మరి ఆడిమోగాట్ల అది కుప్ప పెట్టుడు.
పరిగేరేటోళ్ళు పరిగేరుతాండ్రు, ఏంది మిదలేస్తాను మిదలేస్తాను.
ఏంది?
అంతేనా? మరి అవి ఆడేట్లు ఎప్పుడు కోసుడాట?
ఏ మొత్తం బొదిరిపోయినాయి.
కాదత్తమ్మ, అవి బాగా అవి ఇత్తులు కాలే ఏం కాలేగా, అంత తప్పలే ఉన్నాయి.
అవి అట్లనే కనబడతాయి.
ఇగో
అంతేనా?
నాకేడో జరుగు వస్తుంది. హాయ్ మమత.
గాలి
గాలి.
సర్నేది.
సరేనా స్లీపింగ్.
అదే చూడాలి ఉంటాయి ఇంత సమయం చెప్తాను.
అది
ఇగో ఏయ్.
రారా, కొంచెం నా ముందు రారా, కొంచెం నా ముందు రారా. అరే.
అబ్బా నిన్ను దుమ్మంతా నా మీద వాడన్నా అక్క.
ఏ పడిపియరా, అక్కడ కూర్చోరా.
ఇక్కడనే కూకుంటా.
ఎందుకు అట్లా చేస్తాను?
మీ అమ్మ వచ్చిందా?
ఇగో అవ్వేమన్నా తెలుసా? అవ్వ మీరు అప్పట్లో నీ పెళ్ళైన కొత్తలా ఏం పనులు చేసేటోళ్ళు అంటే పనులు ఉన్నాయి, పనులు ఉండే అవ్వ నాకు.
కాదు, బాయ్ ఎట్లా చచ్చిపోయింది అడుగు.
ఇగో ముదాటి పుంజులు కుయ్యేటోళ్ళు లేస్తాం అప్పుడు అంబళ్ళు కొనుక్కోపోకుండా ఈమెకెరికే.
నేను వాడేసిన.
ఒక్క కూరకు రాత్రికి లేస్తే అప్పుడు అంబలి కాసుడు విన్నలా. అంబలి కాసి బువ్వండి కూర చేసి అనపప్పు బువ్వండి కూర చేసి
బువ్వండు అని పప్పు అప్పుడు ఇంకా
కట్టుకో ఇంకా.
ఇక అంబలి ఇచ్చొచ్చి ఇక జోన్లు మొదలు పెడితే ఇసురాలు దొరుకులేదు బిర్రన.
గడ్డి గడ్డి కోసుడు.
గిదిగింత గడ్డిగో కారమ్మ.
గడ్డి కోసేటోళ్ళు కోసి మేమెందుకు కోసినాం గడ్డి కానీ ఇక జొన్నలు ఇసిరి
దానికి చెరగడానికి
మిషన్ రాలే.
వెళ్ళండి రెడీగా.
ఇక గగ్గరు దాకా మర్ర చీకటావు.
ఏంటి
ఎట జరుగు.
పురుగులున్నాయి అవులేదా?
గడ్డి గడ్డి
ఏమో మరి దాన్ని ఎవరు
బైకులు పోయినావా నువ్వు?
ఇది కూర్చున్నాయి మా ఎడతాను అందుకెళ్ళి వెళ్ళొద్దా.
లేదు, వడ్ల కుప్పలకై కావాలి పోయినా.
అది మెదలేస్తలేలా ఆడి మొగదా?
అయితే
అయితే 4 వేలు ఉన్నాయి.
ఉన్నాయి.
కానీ అప్పటి కాలమే మంచిగా ఉండే.
మరి మరి
కానీ చిన్నప్పుడు మంచిగా చిన్న పిల్లలకు మంచిగా ఆట ఆడుకునేటోళ్ళం.
చిన్నప్పుడే మంచిగా ఉండే, ఎవరు ముద్ద అడిగి తీసేటోళ్ళు.
ఇప్పుడు
ఇప్పుడు అడిగితే చెప్పాలి కదా అవుతా.
ఏం బాగానే మోదురు బాగా.
ఇప్పుడు పెద్దోళ్ళని అడుగు తిత్తలా మరి?
బాగా ముదరలేదు ఏందమ్మా
అదే ఇప్పుడు చెప్పాలి కదా అబద్ధాలు.
చూడద్దు ఎట్లా నువ్వు ఆడికెళ్ళి ఇడికి వచ్చేవారు నీ ముఖమేం మాడి.
ఎప్పుడో వస్తు నేను, ఎప్పుడు వస్తున్నానా కూర్చోయి బువ్వే తిన్నది తిన్నాక పోయే.
అంతెందుకు.